ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తున్న ఈ వ్యక్తి సడన్ గా తన వైఫ్ లేచి చూసేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఈమె 8 నెలల నుండి Comaలో ఉంటుంది. దీనిని అవకాశంగా తీసుకొని ఈ వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ ని తన ఇంటికి తీసుకొని వస్తాడు. అండ్ తన వైఫ్ ముందే కూర్చొని రొమాన్స్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా తన వైఫ్ ఎప్పుడు కూడా స్పృహలోకి రాదేమో అనుకుంటారు. కానీ తన వైఫ్ లేచేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇంకా వెంటనే లేచి ఈ వ్యక్తి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఈ వ్యక్తి ఒక ప్లాన్ ని వేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా భార్య Comaలో నుండి బయటకు వచ్చినప్పటి నుండి ఏదేదో మాట్లాడుతుంది అని అబద్ధం చెప్తాడు. ఇంకా డాక్టర్ కూడా ఎక్కువ రోజులు Comaలో ఉండడం వల్ల ఇలా జరిగి ఉంటుంది అని చెప్తాడు. ఇంకా తన భార్య డాక్టర్ తో నా భర్త అబద్ధం చెప్తున్నాడని చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ డాక్టర్ ఈమె మాటలను అసలు వినిపించుకోడు. ఇంకా డాక్టర్ ని తీసుకొని ఈమె ఒక బోర్డ్ మీటింగ్ కి వెళ్తున్నాడు. ఆ మీటింగ్ లో అందరి ముందు ఒక రికార్డింగ్ ని ప్లే చేస్తున్నాడు. రికార్డింగ్ లో ఈ వ్యక్తి అలాగే తన గర్ల్ ఫ్రెండ్ తన వైఫ్ ని ఎలా పక్కకి తప్పించాలన్న దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ రికార్డింగ్ ని కంపెనీ గ్రూప్ లో పెట్టగానే ఈ వ్యక్తికి పాపం ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి కంపెనీ ఓనర్ వీడియోని చూసి ఈ వ్యక్తిని కంపెనీ నుండి తీసేస్తాడంటే ఈ వ్యక్తి జైలుకి వెళ్తాడు.